నిన్న ఆయేషా హెల్త్ బాగోకపోవడం వల్ల హౌస్లో నుంచి వెళ్ళిపోయింది. చాలా బాధ అనిపించింది. బట్ మామూలుగా ఎలిమినేట్ అయిపోయి ఉంటే ఆ ఫీలింగ్ వేరు, ఇలా ఎలిమినేట్ అయితే ఎలిమినేట్ కాదు బయటికి వెళ్ళటం, ఎలిమినేట్ అవ్వటం వేరు, ఇలా హెల్త్ బాగోకుండా బయటికి వెళ్ళటం వేరు. దీని గురించి మీరు ఏమంటారు? ఆయేషా బయటికి వెళ్ళటం మీకు ఇష్టమేనా? అంటే చాలామంది ఎలిమినేట్ అయిపోవాలి, ఈ వీక్ వెళ్ళిపోవాలి, అమ్మాయి మాట్లాడే విధానం బాగాలేదు అనే వాళ్ళల్లో నేను కూడా ఉన్నాను. సో ఇలా హెల్త్ బాగోకుండా వెళ్ళడం మాత్రం చాలా బాధ అనిపించింది. మరి దాని గురించి మీకేమనిపిస్తుందో చెప్పండి. ఇవాళ మన పచ్చళ్ళమ్మాయి ఎలిమినేట్ అయిపోతుందని తెలిసింది. మరి ఈ ఎలిమినేషన్ ఫేర్ అంటారా, అన్ఫేర్ అంటారా? పచ్చళ్ళమ్మాయి రమ్య మోక్ష లోపలుండి ఏమీ చేయట్లేదు కాబట్టి బయటకు వచ్చే, అంటే ఉన్న ముక్కు పనిచేయనప్పుడు ఉంటే ఎంత ఊడితే ఎంత అంటూ ఉంటారు కదా, పనిచేయని ముక్కు ఉంటే ఎంత ఊడితే ఎంత, అలా లోపల ఉండి కూడా అమ్మాయి చేసింది ఏమీ లేదు. నేను చూస్తే ఒక డాన్స్ రాదు, ఒక మాట్లాడటం రాదు, ఒక పాట గురించి మాట్లాడొద్దులేండి. సో ఏ పరంగా కూడా అమ్మాయి నాకు యాక్టివ్గా కనిపించలేదు, అప్పుడప్పుడు చిన్న చిన్న కాంట్రవర్సీస్లో తప్ప. అండ్ మొన్న నామినేషన్ చేసేటప్పుడు తను చేసే నామినేటింగ్ విధానం అంటే వీకెండ్లో నాగార్జున గారు చూపించిన వీడియోని బట్టి చూస్తే Kalyan అండ్ తనూజ తనని నామినేట్ చేయాల్సింది పోయి తనే ఉల్టా నామినేట్ చేసింది చూడండి, అది హైలైట్ అని చెప్పాలి. సో ఇలాంటి ఇష్యూస్ చూసుకుంటే రమ్య మోక్ష ఎలిమినేట్ అవ్వాలనుకున్నారు చాలా మంది, అందులో నేను ఉన్నాను. సో రమ్య మోక్షాన్ని ఎలిమినేట్ అవుతుందని తెలిసింది. ఇది ఫేర్ అంటారా, అన్ఫేర్ అంటారా? సాయి శ్రీనివాస్ అండ్ మాధురి గారికి చిన్న టగ్ ఆఫ్ వార్ లాంటి జరిగింది. అంటే సాయి అందరి దగ్గరికి వెళ్ళి లేదా రమ్య దగ్గరికి వెళ్ళి ఎందుకు ఆవిడ చెప్పినట్టు నువ్వు చేస్తున్నావు, పక్కకి రా, నీ పని నువ్వు చూసుకో అన్నట్టు మాట్లాడటం జరిగింది. అండ్ నా వీడియోస్లో నేను ఆల్రెడీ చెప్పడం కూడా జరిగింది, వైల్డ్ స్ట్రోమ్ ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ సాయి కొంచెం మాటలు చెప్తూ ఉన్నాడు, లైక్ మనమంతా వేరు, మనం డిఫరెంట్, మనం ఇది చేయాలి అది చేయాలి అని చెప్పే పర్సన్ సాయి. అంటే చాలా మందికి మ్యానిపులేట్ చేస్తున్నట్టుగా నాకైతే అనిపించింది. అంటే ఇది చేయి అది చేయి చెప్పడం వేరు, చెప్పే విధానం ఉంటుంది అది వేరు. సో ఆ విధానంలో రమ్యని మాధురి గారి పక్కన ఉండొద్దు అనడం, ఆ మాధురి గారి పక్కకి లేకుండా, అంటే మా దివ్యలక అంటేనే మీకు గుర్తుంటుందేమో, నాకు అదే వర్డ్ బాగా అలవాటులో వాడే పదం. సో దివ్యలక్క పక్కన ఉండొద్దు అనడం, దానివల్ల ఆ దివ్యలక్కకు వచ్చే నష్టము లేదు, ఆమె ఉంటే వచ్చే లాభము లేదు, ఆమె పోతే వచ్చే నష్టము లేదు. కాకపోతే first day second day like బాధపడింది, ఆమెతో పేరప్ అవ్వకుండా సాయితో పేరప్ అయిందని చాలా బాధపడడం జరిగింది. ఆ తర్వాత తనూజ బాగా క్లోజ్ అయ్యారు, రాజు రాజు అనుకుంటూ తిరుగుతూ ఉన్నారు. అండ్ నిన్న ఆడిన ఎపిసోడ్లో కూడా చాలా బాగా ఆడారు, చాలా బాగా జరిగింది. ఇది అనమాట ఇవాళ టాపిక్. సో రమ్య మోక్ష గురించి మీరేమంటారు? అండ్ వీళ్ళిద్దరు జరిగిన కాన్వర్సేషన్ ఏదైతే ఉందో మన మాధురి దివ్యలక్క అండ్ సాయి, ఎవరు రైట్ ఎవరు రాంగ్ అనేది చెప్పండి. నిన్న జరిగిన ఎవరు రాంగ్ అనేది చెప్పండి. నిన్న జరిగిన ఎపిసోడ్లో కెప్టెన్సీ టాస్క్లో తనూజ అండ్ ఇమాన్యుయల్ అండ్ అంటే ఫస్ట్ నుంచి ఆడుకుంటే పోతే ఫస్ట్ నిఖిల్ గెలిచాడు, క్యాప్ గౌరవ్కి ఇచ్చాడు. గౌరవ్ ఏమో మన కళ్యాణ్ని తీసేసాడు. ఆబ్వియస్లీ కళ్యాణ్ని తీసేస్తాడని అనుకున్నాను, తీసేశాడు. ఆ తర్వాత ఇమానియల్కి వచ్చింది. ఇమానియల్కి వచ్చిన తర్వాత వాడు అమ్మ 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 అనుకుంటూ వాళ్ళ అమ్మ బొమ్మకి ఇచ్చాడు క్యాపు. ఆవిడేమో చాలా ఇదిగా నాకు మాధురి గారు కూడా చెప్పినట్టు అనిపించింది ఆవిడకి. దివ్యకి తీసేశారు. తీసిన తర్వాత దివ్య, తనూజ, రీతు అండ్ ఇమానియల్ ఒక టీమ్ అప్ అయ్యి ఆడుతున్నారు కదా, అలాంటప్పుడు దివ్యని తీసేయడం ఏంటి, కరెక్ట్ కాదు కదా. సో ఈవిడ ఎందుకు దివ్యని తీసింది నాకు అర్థం కాలేదు. అప్పటికి ఇమానియల్ కూడా ఫీల్ అయ్యాడు. దివ్య కూడా చెప్తే మేమంతా ఒక గ్రూప్ అయ్యి ఇమానియల్ గెలవడానికి మేము ఏమంటే ట్రై చేసాం కదా, అలాంటిది నన్ను ఎందుకు తీసేవంటే 1 2 3 4తో చూసుకుంటే నువ్వు నాకు లాస్ట్ పర్సన్, అందుకే నేను నిన్ను తీసేశాను. ఇమానియల్ కూడా చెప్తున్నాడు నేను నా డెసిషన్ నేను మార్చుకుంటాను, వేరే వాళ్ళకి హ్యాట్ ఇస్తానని. ఇమానియల్ కూడా చెప్తున్నా కూడా అది నా డెసిషన్. అంటే సంజన గారు ఏంటంటే ఆవిడ తప్పు చేసినా కూడా ఆ తప్పుని ఆమె వైపు కరెక్ట్ అని చెప్పి నిరూపించడానికి the number 1 ఉంటారనమాట. ఇలా చెప్పుకుంటూ పోతే 2-3 సీన్స్ కూడా ఉన్నాయి ఆవిడవి. ఆవిడ కావాలని కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తారు. యాక్చువల్లీ ఆవిడ కూడా ఎలిమినేట్ అవ్వాలి అని ఒక థాట్ వచ్చేసింది నాకు. ఎందుకంటే వైల్డ్ స్ట్రోమ్ వచ్చే వరకు ఎవరు లేరు ఎంటర్టైన్ లేదా ఎంటర్టైన్ అంటే ఇమానియల్ చేస్తున్నాడు. అట్ the same time హౌస్ని కొంచెం యాక్టివ్గా లేకపోతే గోలగా ఉంచడానికి ఈవిడ ఒక్కతే పనికొచ్చింది అనిపించింది. బట్ వైల్డ్ స్ట్రోమ్ వచ్చిన తర్వాత ఈవిడ అవసరం లేదనిపించింది. ఈవిడ మాట ప్రతిదీ వింటుంటే నాకు చాలా ఇరిటేటింగ్ అనిపిస్తుంది ఆ వాయిస్. అప్పుడు మనం శ్రీజాని ఎలా అయితే అనుకున్నామో అంతకన్నా ఘోరంగా అనిపిస్తుంది ఈవిడ వాయిస్ వింటూ ఉంటే. సో ఈమెమో దివ్యాని మొత్తాన్ని తీసేసింది. నెక్స్ట్ రౌండ్లో మళ్ళీ ఇమానియల్ గెలిచాడు, మాధురికి ఇచ్చాడు. నాకు ఇవ్వు ఇవ్వు నేను తీసేస్తాను, ఇవ్వు ఇవ్వు నేనే తీసేస్తాను డైరెక్ట్ చెప్పేసింది ఆవిడ. నువ్వు నాకు నెక్స్ట్ ఇవ్వు నేను నిఖిల్ని తీసేస్తా అంది. బట్ క్యాప్ ఇచ్చిన తర్వాత కూడా చిన్న డౌట్, నిజంగానే నిఖిల్ని తీసిద్దా ఇంకెవరినైనా? నిఖిల్ని తీయకపోతే నెక్స్ట్ రౌండ్లో నిఖిల్ గెలిస్తే ఖచ్చితంగా ఇమానియల్ వెళ్ళిపోయేవాడే. సో ఆవిడ వచ్చి నిఖిల్నే తీశారు. ఆ తర్వాత ఇమానియల్ రీతు అండ్ తనుజాలో తెలిసిన విషయం, ఇంకెవ్వరికి ఛాన్స్ ఉండదు, ఆబ్వియస్లీ ఇమానియలే గెలుస్తాడు. ఇది హైలైట్ పాయింట్. ఇంకొక హైలైట్ ఏంటి అంటే, సో రీతుని తీసింది నెక్స్ట్ దాంట్లో ఎవరు మన దివ్యలక్క కాదు మన సంజన గారు, అండ్ ఆ తర్వాత తనుజాని తీసేయడం జరిగింది. ఆబ్వియస్లీ మనకు తెలిసిన విషయమే. బట్ హైలైట్ ఏంటి అంటే ఆడిన వెంటనే కాదు, ఆడిన కొద్దిసేపటికి, అంటే మనము ఎపిసోడ్లో చూసినప్పుడు ఆడిన ఒక 10 నిమిషాలకు అలా అనిపిస్తుంది, బట్ లైవ్లో చూసే వాళ్ళకి అర్థమవుతుంది ఒక వన్ అవర్ తర్వాతనే ఆమె చాలా సఫోకేట్ అయింది. వెంటనే సఫోకేట్ అయి ఉన్నా నిజంగా గేమ్ వల్ల లేకపోతే ఆ పుషింగ్ వల్ల అక్కడ కూడా ఆమెకి కొంచెం కాలు బెనికినట్టు అనిపించింది, దానివల్ల అయింది అనుకుని ఉండేవారేమో. చాలా మీమ్స్ వస్తున్నాయి యాక్చువల్లీ, ఆమె సీరియల్ యాక్టింగ్ చేసింది, సీరియల్ యాక్టింగ్ చేసింది అని. బట్ హెల్త్ పరంగా మనము ప్రాంక్ అంటే హెల్త్ నాది బాగాలేదు అని ప్రాంక్ చేయడం ఎంత తప్పో, అలా సఫర్ అయిన వాళ్ళని అది యాక్టింగ్ అనడం కూడా అంతే తప్పు అనేది నా ఇంటెన్షన్. ఆమె నిజంగా ఇబ్బంది పడిందా లేకపోతే కావాలని యాక్ట్ చేసిందా పక్కన పెడితే అలా అనడం అంత కరెక్ట్ కాదు అనేది నా ఉద్దేశం. అంటే మెంటల్గా తను చాలా స్ట్రెస్లో ఉంది టు బీ ఫ్రాంక్. ఈ 3 రోజులు కూడా తను గెలవాలి అనే ఒక ఆశతో దొంగతనం చేసింది, మాటలు పడింది, చివరికి ఈ పోలీసు వాళ్ళు వచ్చినప్పుడు సంజనాని అప్పచెప్పేసింది. అంటే అందరూ కూడా నాకు తెలుసు తెలీదు అన్నట్టు తప్పించుకున్న ఈవిడ డైరెక్ట్గా తీసుకెళ్లి చూపించింది. అంటే కేవలం ఆ కంటెండర్ అవ్వడానికి తను చేయాల్సిన పనులు అన్నీ చేసింది, అయినప్పటికీ కూడా విన్ అవ్వలేదు. చూడండి, మెంటల్గా తను చాలా స్ట్రెస్ ఫీల్ అయింది అని అనిపించింది. అండ్ తను కూడా చెప్పడం జరిగింది ఫీవర్ ఉందని మేబీ. అండ్ తను ఒకవేళ యాక్టింగ్ చేయాల్సి వస్తే ఎందుకు యాక్ట్ చేస్తుంది? తన కళ్ళ ముందునే అయేషాని పంపించేశారు కదా హెల్త్ బాగాలేదని. ఒకవేళ తినకు కూడా హెల్త్ బాగాలేదని చెప్తే దీన్ని కూడా పంపించేస్తారని ఒక భయం ఉంటుంది కదా, ఎందుకు తను యాక్ట్ చేస్తుంది? ఈ పాయింట్ చూసుకుంటే తనది యాక్టింగ్ కాదు, నిజంగానే తను మెంటల్గా స్ట్రెస్ అయ్యి బాడీ అంతా ష్రింక్ అయిపోయి ఉంటుంది ఆ టైంలో. మేబీ దానివల్ల తను కొంచెం సఫోకేట్ అయిందేమో అని అనిపిస్తుంది. అండ్ ఇక్కడ హైలైట్ పాయింట్ ఏంటి అంటే తన్ని అట్లా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లే మూమెంట్ ఒక ఎత్తు అయితే Kalyan ఏడ్చే విధానం ఉంది చూడండి, అది ఏదైనా బాండింగ్ కావచ్చు, అస్సలు అది జెన్యున్ అనిపించింది అబ్బా. It's not an acting. Maybe Tanuja act చేసింది అనేది ఎంతమంది నమ్ముతారో నమ్మరో నాకు తెలీదు, కానీ Kalyan ఏడ్చే ఏడుపు ఉంది చూడండి, ఆ ఎమోషన్ బాండింగ్ మాత్రం it's not acting. అది ఆటోమేటిక్గా మనసులోంచి వస్తేనే ఉంటుంది, అది యాక్ట్ చేస్తే రాదు. సో ఏడుపుకు ఒక వాల్యూ ఉండాలి అనే రీతు విషయంలో నేను చాలాసార్లు చెప్పాను చూడండి, ఎప్పటికప్పుడు ఏడుస్తూ ఉంటే అసలైన ఏడుపుకి వాల్యూ ఉండదు అని. అది ఇదే, దీనికి వాల్యూ ఉంటుంది. ఎప్పటికప్పుడు ఏడ్చే ఏడుపుకి వాల్యూ ఉండదు, ఇలా ఏడ్చే ఏడుపుకి మాత్రం చాలా వాల్యూ ఉంటుంది. ఫ్రాంక్గా చెప్పాలంటే కళ్యాణ్ని చేసుకోబోయే ఎవరైతే అమ్మాయి ఉన్నారో లేకపోతే గర్ల్ ఫ్రెండ్ ఉన్నారో వాళ్ళకి వెరీ లక్కీ అని చెప్పొచ్చు. అలాంటి అబ్బాయిని మంచిగా చూసుకోవాలి. అండ్ హీస్ రియల్లీ జెన్యూన్, మంచి ప్లేయర్, మంచి గేమర్, మంచి పర్సన్ అని నాకు ఇప్పటివరకు అనిపించింది. ఎవరి మీద బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేయడం కానీ బ్యాడ్గా థింక్ చేయడం కానీ జరగలేదు. ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ అంతే అని చెప్పొచ్చు. సంజన గారు మొన్న డస్ట్బిన్ తీసుకొచ్చి బెడ్రూమ్లోకి తీసుకొచ్చి దివ్య అండ్ తనూజ బాత్రూమ్ జాబ్ కదా వాళ్ళది, తీసుకొచ్చి 3 రోజులకు ఒకసారి క్లీన్ చేస్తున్నారా అని చెప్పి బెడ్రూమ్లోకి డస్ట్బిన్ తీసుకురావడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? అండ్ ఇంకోటి ఏంటి అంటే వాళ్ళకి కెప్టెన్ రూమ్ ఇచ్చారు పడుకోవడానికి మాత్రమే, డే అంతా యూజ్ చేయడానికి కాదు అనేది వీళ్ళ పాయింట్. అండ్ అప్పుడే బిగ్ బాస్ నోటీస్ వచ్చింది రెడీ అవ్వాలని, కాబట్టి మేము వెంటనే క్లీన్ చేయడం జరగలేదు, బట్ మేము క్లీన్ చేస్తామనేసి దివ్య చెప్తూనే ఉన్నా కూడా ఆవిడ అరుస్తుంది. దీన్ని బట్టి అర్థమవుతుంది ఆవిడ కావాలని కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు. అండ్ మనం దాని గురించే మాట్లాడుతున్నామంటే ఖచ్చితంగా ఆవిడ కంటెంట్ ఇవ్వడానికే కదా ట్రై చేసేది. అండ్ ఎపిసోడ్లో కూడా అదే పాయింట్ని హైలైట్ చేసి వేసారు అంటే ఆవిడ ఇచ్చేది కంటెంటే కదా బ్రో, అంతే కదా. రియల్గా రియలిస్టిక్గా ఉన్న కొన్ని సీన్స్ని ఎడిట్ చేసి తీసేస్తున్నారు, ఇలాంటి బ్యాచ్ని మాత్రం వేస్తున్నారు. ఇలాంటి వెయ్యకుండా మనం మాట్లాడకుండా ఉంటే అవుతుందేమో, బట్ స్టిల్ నువ్వెందుకు మాట్లాడేవంటారని నేను ఎందుకు మాట్లాడుతున్నారంటే అది ఆవిడ చేసింది ఎంతవరకు కరెక్ట్, ఎవరు కరెక్ట్ అక్కడ, సంజన గారా దివ్యాంత్ తనుజానా? అండ్ అక్కడ సుమన్ శెట్టి గారు రియాక్ట్ అయ్యే విధానం మాత్రం చాలా బాగుంది. అతను వచ్చి అన్నాడు, మీకు మేము రూమ్ ఇచ్చాము అంటే కెప్టెన్ రూమ్ ఇచ్చాము, నైట్ టైం మాత్రమే అత్యవసర పరిస్థితి కాబట్టి నైట్ టైం మాత్రమే ఆ వాష్రూమ్ యూజ్ చేసుకోవాలి, అదర్వైజ్ బయట వాష్రూమ్స్ ఆల్రెడీ ఓపెన్ ఉన్నాయి కాబట్టి మీరు యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎందుకు వెళ్ళారు అంటే చేయి కడుక్కోవడానికి వెళ్ళానంది. చేయి బయట కడుక్కోండి అంటే చేయి కూడా బయట కడుక్కోవాలా అని అంటుంది. అవును బయటే కడుక్కోండి, బాత్రూమ్స్ ఓపెన్ ఉన్నాయి కదా, క్లోజ్ ఏం చేయలేదు కదా బిగ్ బాస్, బయటే వాడుకోండి, బయట లోపల వాడకూడదు సిస్టర్, ఓన్లీ నైట్ టైం వాడాలి సిస్టర్ అని చాలా రెస్పెక్టివ్గా చెప్పడం, ఆవిడ వచ్చేసి ఆ తొక్కలో కెప్టెన్ అనడం, అది కరెక్టా? ఆ తర్వాత నిన్న ఎపిసోడ్ ఎండింగ్లో సుమన్ శెట్టి గారు సంజన గారితో కూర్చొని మాట్లాడటం, సంజన వచ్చేసి తొక్కలో కెప్టెన్ అన్నందుకు సారీ అని చెప్పడం, అయిపోయిన తర్వాత నువ్వు ఎన్నిసార్లు సారీ చెప్తే దానికి వాల్యూ లేదు కదమ్మా అని నేను అంటాం. నేను సారీ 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 అంటే అమ్మా మొత్తం అయిపోయే వరకు సారీ చెప్తూనే ఉంటావా అమ్మా అని ఆయన ఇన్నోసెన్స్ అసలు మామూలు విషయం కాదు, ఇన్నోసెంట్తోనే చాలా క్లియర్గా కరెక్ట్గా మాట్లాడుతూ ఉంటారు. ఖచ్చితంగా ఈ టాపిక్ అయితే ఇవాళ నాగార్జున గారు మాట్లాడతారని అనుకుంటున్నాను. Let's see what happens. So Sanjana గారు రైట్ అంటారా, దివ్య తనుజ అండ్ సుమన్ శెట్టి రైట్ అంటారా? మీరే చెప్పండి.